నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనతో పాటు చర్చలో పాల్గొనడానికి senior journalist and political analyst Satyamurthy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సిట్టు గతంలో ఒక కేసు పెట్టడం జరిగింది సార్. హెరిటేజ్ కంపెనీపై ఒక విచారణ జరిపింది. nara lokesh గారిని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా విచారణ చేయడం జరిగింది. అయితే నిన్నటి రోజున దగ్ధం చేయడం జరిగింది సార్. దానికి సంబంధించిన ఫైల్స్ సిఐడి ఆఫీస్ ఎదురుగా దగ్ధం చేయడం జరిగింది. అసలు ఏంటి సార్ ఈ దగ్ధం చేయడానికి గల కారణాలు ఏమంటారు?
అసలు కేసు ఏంటి అంటే, ఇది మొత్తం అంటే మనం చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్కి సంబంధించిన కేసులో అరెస్ట్ చేసిన తర్వాత చాలా కేసులు పెట్టారు. చాలా కేసులు ఇందులోకి వచ్చినాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసుతో పాటు ఇంకో కేసు ఏంటి అంటే, chandrababu naidu ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇసుకని ఫ్రీగా ఇచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అమ్మటం మొదలుపెట్టారు. ఇసుకని ఫ్రీగా ఇవ్వటం వల్ల ప్రభుత్వానికి నష్టం జరిగింది. అంటే ప్రజలకి ఫ్రీగా ఇసుక ఇస్తే ప్రభుత్వానికి నష్టం జరిగింది కాబట్టి దాని మీద ఒక కేసు పెట్టారు. అదేమి లాజిక్ మన మనకైతే అర్థం కాదు. అదేవిధంగా ఇంకో కేసు ఒకటి ఉంది, ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు. ఆ ఇన్నర్ రింగ్ రోడ్, అసలు అమరావతికి ఇన్నర్ రింగ్ రోడ్డు ఉందా?
ఆ ఇన్నర్ రింగ్ రోడ్ అసలు చేయనే లేదు, దాని మీద ఒక ఫేక్ కేసు నమోదు చేయడం జరిగింది.
ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు వేద్దాం అనుకొని కొన్ని కంపెనీలతో లాలుచిపడి వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా అలైన్మెంట్ తయారు చేశారనేది కేసు. అసలు ఇన్నర్ రింగ్ రోడ్డు వేయనే వేయలేదు, ఇంక కేసు ఏంటి? వేస్తే కదా ఆ కంపెనీలకి లాభం వచ్చేది. ఇప్పుడు ఉదాహరణకి హైదరాబాదులో ఔటర్ రింగ్ రోడ్డు వేశారు, chandrababu naidu ఒక అలైన్మెంట్ వేశాడు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చాడు, ఏం చేశాడు? ఆ అలైన్మెంట్ మొత్తం ఇటా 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 మార్చాడు. అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళ భూముల్ని మినహాయించుకొని ఎవరైతే ఆయన మాట వినలేదో వాళ్ళ భూముల నుంచి తీసుకెళ్ళాడు. ఎంత అలైన్మెంట్ ఎంత మార్చాడు?
చాలా మారింది
చాలా మారి ఆయన ఓఆర్ఆర్ కంప్లీట్ చేశాడు. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి చేసింది తప్పు అనాలా? రాజశేఖర రెడ్డి మీద కుంభకోణం కేసు పెట్టాలా? ఇక్కడ రోడ్డు కూడా వేశారు. అసలు అక్కడ అమరావతిలో అసలు రోడ్డే లేదు, అలైన్మెంట్ వేశారట, అందుకు కుంభకోణం జరిగింది అంటారు.
అంట.
ఈ తరహాలో కేసులు ఉన్నాయి. ఈ కేసులకి సంబంధించి మరి మరీ ముఖ్యంగా ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఒకసారి రెండుసార్లు పిలిచారు, మాట్లాడారు, క్వశ్చనేర్ ఇచ్చారు, దీనికి సమాధానం చెప్పమన్నారు. ఆ మొత్తం ఆయన అన్ని ఎంక్వైరీకి వెళ్ళిన తర్వాత లోకేష్ బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే, ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ చేశారు కదా, వాటి వల్ల హెరిటేజీకి నష్టం జరిగింది. హెరిటేజ్ భూముల మధ్యలో నుంచి వెళ్ళింది outer ring, Amaravati inner ring road. అంటే ఏంటి, హెరిటేజీకి నష్టం జరిగింది. ఈ విషయం నాకు పోలీసులు అడుగుతుంటే తెలిసిందండి అన్నాడు అతను. అంటే పోలీసులు ఎటువంటి కేసు పెట్టారో చూడు. ఇప్పుడు ఈ ఇవే కాకుండా చాలా రకరకాల కేసులు పెట్టారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులు అరెస్ట్ చేసి అసలు chandrababu naidu బయటికి రాకుండా చేద్దామని ప్లాన్ చేశారు. దానికోసం కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పెడుతూనే ఉన్నారు. ఆయన బయటకు వచ్చిన తర్వాత లోకేష్ని ఎట్లా ఇరికించాలని చెప్పి లోకేష్ మీద కేసులు పెట్టడం మొదలుపెట్టారు. ఇది గత జరిగింది. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్ ఏంటి అంటే, ఈ సిట్టు పోలీసులు వాళ్ళు కూడా రఘురామరెడ్డి ఐపీఎస్ ఆఫీసరు కొల్లు రఘురామరెడ్డి, ఆయనకి సంబంధించిన ఆయన వ్యక్తిగత ప్రొటెక్షన్ కోసం ఉండే పోలీసులు తీసుకొచ్చి ఈ కాగితాలు ఒక చోట తగలబెడుతూ ఉంటే ఫైళ్ళు అక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు చూసి ఎందుకు ఫైళ్ళు ఎందుకు తగలబెడుతున్నారు అని అడిగారు.
కొల్లి కొల్లి రఘురామిరెడ్డి గారు.
దాని మీద వాళ్ళు చూస్తే హెరిటేజ్ అవి ఉన్నాయి. ఉంటే అప్పుడు అది సోషల్ మీడియాలో గుప్పున బయటకు వచ్చింది. బయటికి వస్తే అప్పుడు తెలుగుదేశం వాళ్ళకి తెలిసింది, ఇదేంటి ఫైళ్ళు తగలబెడుతున్నారు, వెళ్ళి వాళ్ళు అంత ఎంక్వైరీ చేసుకుంటే ఆ హెరిటేజ్కి సంబంధించిన కాగితాలు, డాక్యుమెంట్లు అవన్నీ. ఇప్పుడు ఒక డౌట్ ఏమొస్తున్నది అంటే, అసలు వీళ్ళు అంటే ఒరిజినల్ డాక్యుమెంట్లే అయితే తగలపెట్టాల్సిన అవసరం ఏంటి?
నిజమే సార్.
ఒరిజినల్ డాక్యుమెంట్లు అయితే తగలపెట్టాల్సిన అవసరం ఏంటి? అవి ఏమన్నా ఫోర్జ్డ్ డాక్యుమెంట్లా, అందుకు తగలబెడుతున్నారా అనేది ఇప్పుడు ప్రధానంగా ఒక డౌట్.
ఇక్కడ ఇంకో విషయం సార్, కొల్లి రఘురామిరెడ్డి గారు దగ్ధం చేస్తా వైరల్ అయ్యింది ఈ విధంగా, అది దానివల్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా దాన్ని తెలుసుకోవడం జరిగింది, ఇవన్నీ ఫేకా ఒరిజినలా, ఒకవేళ ఫేక్ అయితే ఎందుకు వీళ్ళు కేసులు పెట్టడం జరిగింది అంటే కేసులు కూడా ఫాల్స్ కేసులు పెట్టడం అనేది తెలుగుదేశం వాళ్ళకి రాష్ట్ర ప్రజలకి అర్థమైంది. అయితే ఇక్కడ కొల్లి రఘురామిరెడ్డి గారు కేంద్ర సర్వేలకు వెళ్ళే అవకాశం ఏదైనా ఉంది అంటారా తప్పించుకొని ఇక్కడ నుంచి?
అంటే ఆయన ఫస్ట్ కేంద్ర సర్వీసుల్లోనే ఉన్నాడు. ఎప్పుడైతే Andhra pradesh లో chandrababu naidu ప్రభుత్వం వస్తున్నది అని తెలియగానే అప్పుడు సమైక్య andhra pradesh విభజింది, డివైడ్ అయిపోయిన తర్వాత chandrababu naidu అధికారంలోకి వస్తున్నాడని తెలియగానే ఈయన కేంద్ర సర్వీసులకి వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఇరవై రోజుల్లో తెచ్చుకున్నాడు ఆయన వెనక్కి, కేంద్ర సర్వీసుల నుంచి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకా జగన్ గవర్నమెంట్ రాదు అనేది అర్థమైపోయింది ఆయన. మరి అందుకని ఈ ఫైల్ క్లియరెన్స్ చేసేసి
తనకు తానుగా సేఫ్టీగా ముందు జాగ్రత్తగా
ముందు జాగ్రత్తగా మళ్ళీ కేంద్ర సర్వీసులకి వెళ్దామని ఏదో ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు.
ఇప్పుడు కేంద్ర సర్వీసుల్లోకి వెళ్ళటం అంటే అదేదో మన అత్తగారింటికి పోయి ఇచ్చినట్టు కాదు, మన ఇష్టం వచ్చినప్పుడు పోవటం, మన ఇష్టం వచ్చినప్పుడు రావటం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేశాడు, ఏంటి కథ కమామిషు, ఇవన్నీ కూడా మొత్తం అక్కడ కేంద్రంలో ఉండే డిఓపిటీలో వాళ్ళకి మొత్తం క్లియర్ కట్గా రికార్డు ఉంటుంది. ఈయన ఏం చేశాడు ఏంటి. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన అధికారిగా ఈయనకి పేరు. ఈయనకేంటి అంటే ఆ తర్వాత బెస్ట్ ఉత్తమ పోలీస్ అధికారి అని ఏదో మెడల్ కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినందుకు. అంటే ఇంత పార్టిజాన్ యాటిట్యూడ్తో ఉన్న వ్యక్తులు కేంద్ర సర్వీసులకి వెళ్ళినా అక్కడ రాణించే అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే కేంద్ర సర్వీసులు ఎట్లా ఉంటాయంటే కేంద్ర సర్వీసుల్లో స్ట్రైట్ ఫార్వర్డ్ అధికారులకి ఎక్కువ ప్రామినెన్స్ ఇస్తారు, అంతే తప్ప ఏదో గూడుపుటాణి చేసే వాళ్ళకి, పక్షపాత వైఖరి అవలంబించే వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి కేంద్ర సర్వీసుల్లో వాళ్ళేమి పోస్టింగులు ఏమి కీలకమైన పోస్టింగులు ఏమి ఇవ్వరు.
పక్షపాత వైఖరి.
ఈ విషయం మనకన్నా ఎక్కువ ఆయనకే తెలిసి ఉండాలి. మరి ఇప్పుడు ఈ ఫైళ్ళు తగలబెట్టిన దాని మీద ఆయన ఒక వివరణ కూడా ఇచ్చాడు, ఇదంతా ఎల్లో మీడియా సృష్టి అని. అంటే ఎల్లో మీడియా ఫైళ్ళు తగలబెట్టిందా? ఫైళ్ళు తగలబెట్టింది ఎవరు? ఫైళ్ళు తగలబెట్టడమే కాకుండా అక్కడున్న కానిస్టేబుల్ పంపించారు కదా, వాళ్ళు దాన్ని వీడియో తీసి ఆయనకి చూపించాలన్నమాట. అంటే ఫైళ్ళు మొత్తం తగలబడిపోయినాయా లేదా అని చూపించాలని. ఇంత అభద్రతా భావం ఎందుకు?
అంటే కొల్లి రఘురామిరెడ్డి గారు బట్ట కాల్చి ముఖాన వేసినట్టు చెప్తా ఉన్నారు.
అసలు అసలు ఫైళ్ళు తగలపెట్టాల్సిన అవసరం ఏంటి నీకు? ఇప్పుడు ఫైళ్ళు తగలపెట్టడం ఇదంతా కూడా ఇటువంటివి అఫీషియల్గా చేయటానికి వీలు లేదు. పేపర్లు డిస్ట్రాయ్ చేయాలి అంటే మీరు జేమ్స్ బాండ్ సినిమాల్లో వాటిట్లో చూసి ఉంటారు కదా, ఓ మిషన్లో ఇట పెడితే కాగితాలు పీలికలు పీలికలుగా అయిపోతాయి. అది డిస్ట్రాయ్ చేయటం అంటే. ఏదన్నా ఒక పేపరు ఎవరికన్నా కంటపడకుండా ఉండాలి అంటే డిస్ట్రాయ్ చే ఆ మిషన్లో అట్ట పెడితే పీలికలు పీలికలు అయిపోతుంది అనమాట. అది ఇంపాసిబుల్ దాన్ని గుర్తుపట్టడం. అట్లా చేస్తారు కానీ ఫైళ్ళు తీసుకెళ్ళి తగలబెడతారా? ఫైళ్ళు తీసుకెళ్ళి తగలపెట్టడమే ఇల్లీగల్. కొన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో పాత ఫైళ్ళు తీసేస్తూ ఉంటారు, అంటే డిజిటలైజేషన్ అయిన తర్వాత వాటిని తీసేస్తూ ఉంటారు. వా అవి తగలపెట్టడానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం చేయాలి కానీ మా ఆఫీసులో అడ్డంగా ఉన్నాయండి ఫైళ్ళు తగలబెడతానంటే కుదరదు. ఈయన ఆ పని చేసి ఆ పని ఎవరు పట్టుకున్నారు? ఎల్లో మీడియా పట్టుకుందా? అంటే నువ్వు ఎప్పుడు ఫైళ్ళు తగలబెడతావో ఎల్లో మీడియా నిఘా వేసి ఉంచిందా?
అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన వెన్నుపోటు పొడుస్తున్నారు సార్, హింట్ ఇచ్చి.
ఇప్పుడు అదే, ఇప్పుడు చర్చ కూడా మొత్తం అదే. స్థానికులు ఎవరో పట్టుకొని వాళ్ళు చెబితే అందరికీ తెలిసింది, ఫైళ్ళు తగలబెడుతున్నారు ఫైళ్ళు తగలబెడుతున్నారని. ఆయన అంటాడు ఎల్లో మీడియా దీని మీద దుష్ప్రచారం చేస్తున్నది అంటాడు. ఎల్లో మీడియా దుష్ప్రచారం చేయడం అదంతా పక్కన పెడితే అసలు ఫైళ్ళు నువ్వు ఎందుకు తగలబెట్టావు? ఇది ఇప్పుడు బేసిక్ క్వశ్చను. ఈ క్వశ్చన్కి వాళ్ళ దగ్గర ఏమి సమాధానం కనపట్టలేదు. మొత్తానికైతే హెరిటేజ్కి సంబంధించిన డాక్యుమెంట్లను తగలబెట్టారు. ఎందుకు తగలబెట్టారు అనేది ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న. హెరిటేజ్ డాక్యుమెంట్లని తగలబెట్టడం అనేది అదొక ఒక ప్రమాదకరమైన చర్య. ఎందుకంటే కేసులకు సంబంధించినవి కదా. కేసులకు సంబంధించి అసలు వాళ్ళు ఏమన్నా ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేశారా? ఇప్పుడు మళ్ళీ అధికారం పోతున్నది కాబట్టి ఈ ఫేక్ డాక్యుమెంట్లు బయటపడితే ఇబ్బంది అవుతుంది అని ఆ డాక్యుమెంట్లను తగలబెట్టారా అనేది ప్రధానమైన అనుమానం.
మరి అయితే ఈరోజు ఐఆర్ఎస్లు ఐఆర్పిఎస్ల మీద రాష్ట్రంలో చేస్తున్న వారి చర్యలపై సత్యమూర్తి గారు వారి వివరణ ఇచ్చారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.